నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. సార్తో మాట్లాడే రోజు హెల్త్ విషయంలో మరికొన్ని అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, డయాబెటిక్ వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? వీళ్ళకి మరి ముఖ్యంగా ఇంట్లో ఏమైనా హోమ్ రెమెడీస్ లాంటివి, చిట్కా లాంటివి పనిచేస్తాయి అంటారా? ఉంటే ఏమైనా ప్లీజ్ సజెస్ట్ చేయండి.
యా, హోమ్ రెమెడీస్, చిట్కాలు అన్నీ ఉంటాయి. But it differs to patient condition. Like పేషెంట్స్కు A type diabetes ఉంది మేము చూస్తాం అది, whether it is type 1, type 2, లేకపోతే type 1.5.
okay. Type 3.
Okay, so that depends. Okay, and దీనిలో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే మన glucose intake per day.
Okay.
Okay, so ఈ గ్లూకోజ్ ఇంటేక్ మనం ఎప్పుడైనా సరే ఒక లెవెల్కు మనం తీసుకొచ్చేసామనుకో, మనకు డయాబెటీస్ కంట్రోల్ అయిపోతాయి. అప్పుడు మీరు మెడిసిన్ అసలు వాడాల్సిన అవసరమే లేదు. ఎట్లా ఉంటుంది అంటే, like they are very scared of diabetes. ఏంటంటే డయాబెటీస్ వచ్చేసింది ఇంకో జీవితం మనకు లేనట్టే, డయాబెటీస్ వచ్చేసింది అంటే పెద్ద జబ్బు వచ్చినట్టే అని.
అంటే లైఫ్ లాంగ్ మెడిసిన్ వాడాలి అంటారు కదా సార్?
లైఫ్ లాంగ్ మెడిసిన్ వాడాలని ఎవరు చెప్తారంటే, like all the allopathic doctors.
Okay.
If you think of all the modern medicine people, they only speak about this. Otherwise మనము ఒక వాస్తవంకు వచ్చేసామనుకో, ఒక న్యాచురల్ లైఫ్ స్టైల్కు మనం వచ్చేసామనుకో, నేచర్ తప్పటి మనం నడిచామనుకో, automatically we can control the diabetes without any medication.
Okay.
It's my clinical experience and lakhs of people.
It's possible అంటారా Sir? Possible అంటారా అలా?
100% possible. It's మామూలు కాదు. అంటే your diabetes will be control in just 3 days of time. Okay, so without that too, without medication.
Okay.
అది ఎలా జరుగుతుంది అంటే చెప్తాను మీకు. సి, ఫస్ట్ థింగ్ మనకు హై క్యాలరీ డైట్ మనకు తగ్గించాలి అండ్ రిఫైన్డ్ ఫుడ్ తగ్గించాలి, milk and milk made products, otherwise dairy products తగ్గించాలి.
తగ్గించాలి.
ఇది అన్నీ మనం తగ్గించాలి మన diet. That is one. The second thing, like some people, like కొంతమంది నాకు లాస్ట్ టైం అడిగారు, they have called me actually. వాళ్ళ అడిగే ప్రశ్న ఏంటంటే, sir, actually we are habituated with the rice from very long time. ఇప్పుడు మానేసేసరికి మాకు ఏదో ఒక రకంగా మనకు డిఫరెన్స్ అనిపిస్తుంది.
అనిపిస్తుంది. స్టమక్ కూడా ఫుల్ అయినట్టు అనిపించదు.
యా, అనిపించరు, తిండి తిన్నట్టే మనకు అనిపించరు. ఆ టైప్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. So what is the alternate solution? Okay, it's very interesting in fact, but people do not know That there are 40 different types of rice is there, 40 different types of rices.
అంటే ఏ రైస్ అయినా రైసే కదా సార్?
40 డిఫరెంట్ డిఫరెంట్ రైసెస్ ఉన్నాయి. That is actually coming to the normal picture, okay? But if you think of all total, all over world wise మనం ఆలోచిస్తే, there are 40,000 rices, okay? But దాని నుంచి we are taking only 40 to the picture, okay? So దానిలో యాక్చువల్లీ ఒక రైస్ కూడా మనకు ఉన్నాయన్నమాట. సో ఆ రైస్ కూడా మనం తింటే, even though you are having diabetes, but ఈ రైస్ తింటే కూడా మీకు షుగర్ పెరగదు. Yeah, so sugar day by day on daily బేసిస్లో మీకు తక్కువ అవడం స్టార్ట్ అయిపోతుంది.
ఓకే.
ఓకే, సో ఈవెన్ మూడు పూటలు మీరు రైస్ తిన్నా సరే కూడా మీకు షుగర్ పెరగదు. That is actually very very interesting fact about this rice.
Okay. ఏం రైస్ సార్ అది?
Okay, so that rice is normally called shirataki rice.
Shirataki rice.
Yes, shirataki rice is one of the wonder in the world అని మనం చెప్పొచ్చు.
Okay.
And normally in the western countries, most of the people, they eat shirataki rice.
Normal rice లానే ఉంటుందా సార్?
Yes, నార్మల్ రైస్ లాగా ఉంటుంది, టేస్ట్ కూడా అదే టైప్ ఉంటుంది.
అవును.
But actually it is been prepared from a plant, okay? Konjac అని ఒక ప్లాంట్ ఉంది, ఆ ప్లాంట్ నుంచి ఇది తయారవుతుంది. And it's bit costly actually, it's not affordable for the common people మనం చెప్పొచ్చు. So people who can afford this rice, వాళ్ళ ఏంటంటే ఈ రైస్ మూడు పూటలు తిన్నా సరే కూడా వాళ్ళకు షుగర్ కంట్రోల్లో ఉంటుంది.
Wow!
And they can have rice. వాళ్ళకు రైస్ తిన్నట్టే ఉంటుంది, షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది.
ఓకే.
సో అక్కడ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, ఈ రైస్ మనకు తయారు చేయాలంటే ఎక్కువసేపు కూడా అవసరం లేదు. ఓకే, లైక్ కుక్కర్లు బాయిల్ చేయాల్సిన కూడా అవసరం లేదు. You just open the rice packet, you take as much as quantity you want. So దానిలో కొంచెం వాటర్ కూడా సేమ్ యాజ్ నార్మల్ రైస్ లాగా మీరు తీసుకోవచ్చు.
నార్మల్ రైస్ లానే.
తీసుకొని you can boil it for 5 to 10 minutes on the normal flame, okay? మీరు జస్ట్ 5 to 10 minutes మీరు బాయిల్ చేయండి. So that will be ready. Your rice is ready within 10 minutes of time, okay?
Okay.
So that means it is wonder, very easy cooking process, okay? And any diabetic patient, whether they are into type 1, type 2 or maybe 1.5, they can eat this rice. And దీంతో పాటు వాళ్ళ పప్పు, curry, whatever they are taking, they can take as usual, okay?
Okay.
And దాంతో పాటు మనకు నార్మల్గా I used to say in all the videos, like daily బేసిస్లో ఎక్సర్సైజ్ ఉండాలి.
ఉండాలి.
ఎక్సర్సైజ్ లేకపోతే ఏమవుతుందంటే మనకు డైలీ బేసిస్లో ఏ ఏ టైప్ హార్మోన్స్ మన బాడీలో సిక్రేషన్ జరగాల్సి ఉంది, ఆ టైప్ జరగదు. అప్పుడు ఏమవుతుందంటే definitely imbalance takes place in the body and that leads to the different types of complications like diabetes, obesity or maybe hypertension.
complications. అన్నీ, ఇంకా అన్ని Related, skin related అన్నీ వస్తుంది.
Yes, yeah, సో రకరకాల ప్రాబ్లమ్స్ మనకు స్టార్ట్ అయిపోతాయి. సో ఇక్కడ అతి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ రైస్ తప్పటి మీరు నార్మల్గా you can take పప్పు, rice, sambar, curries, whatever you can take. And ఒకటి ఏంటంటే milk and milk product, dairy products మీరు ఆపాలి. అన్లెస్ అంటిల్ మీరు అది స్టాప్ చేయకపోతే మీ బాడీలో ఏమవుతుందంటే లైక్ ఇప్పుడు వరకు జరిగిన లాసెస్ అసలు మీకు అగైన్ రికవరీ అవ్వాలంటే కష్టం అయిపోతాయి. సో ఈ ప్రొడక్ట్స్ మొత్తం ఆపేయాలి. ఆపేసిన తర్వాత again you can start this process.
Okay.
And ఎప్పటి నుంచి మీరు ఇది స్టార్ట్ చేయడం మొదలుపెట్టారు, within 2 to 3 days of time మీకు యా షుగర్ మీకు నార్మలైజ్ అయిపోతుంది.
results తెలుస్తుంది.
And if you take it on daily basis, you will feel more healthier than the normal diabetic patient. ఎందుకంటే దీనిలో actually high fiber, high nutritious food this rice, చాలా ఆల్ రకాల మినరల్స్ కూడా దీనిలో ఉన్నాయి. ఓకే, అండ్ దాంతో బట్టి like we have like iron also, we have calciums also in this.
Okay.
Okay, so we have different types of nutritional benefits along with this rice only. ఒకరు సపోజ్ కర్రీ, పప్పు అండ్ let us సే మనకు any sort of fried food total ఆపేసిన Hari, only if he's taking this rice also, that will recover the person's nutritional deficiency completely without any other vegetable curries.
Okay. Thank you so much sir.
Okay, yeah,
చాలా చక్కటి information ఇచ్చారు ఈరోజు. నమస్తే.
thank you.